పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గం మంథని మండల పరిధిలోని సూరయ్యపల్లి గ్రామంలో మంత్రివర్యులు శ్రీధర్ బాబు ప్రభుత్వ వ్యక్తిగత సహాయకులు పిఏ ఆకుల చంద్రశేఖర్ మౌనిక గారి స్వగృహం నందు ఏర్పాటు చేసిన అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర IT పరిశ్రమల మరియు శాసనసభ వ్యవహారాల మంత్రివర్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు అయ్యప్ప స్వామిని రాష్ట్ర ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో అందరూ బాగుండాలని ఆ భగవంతుని కోరారు. సందర్భంగా మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు, గురుస్వాములు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
మా సోదరుడు చంద్రశేఖర్ స్వామి వారి దంపతులు నిర్వహిస్తా ఉన్న ఈ అయ్యప్ప స్వామి పూజా కార్యక్రమంలో పాల్గొంటా ఉన్న మా అయ్యప్ప స్వామి భక్తులకి, నా మిత్రులకి, నా సోదరులకి, నా అన్నలకి, తమ్ముళ్ళందరికీ, వారి కుటుంబ సభ్యులకి, అర్చకులకు, పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం ఒక ప్రక్కన మా మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గారితో పాటు మరి మా మిత్రులందరూ కూడా అయ్యప్ప స్వామి పూజా కార్యక్రమంలో పాల్గొనడానికి నాకు ఆహ్వానం పలకటం ఈ రోజుకున్న ఒక ప్రత్యేకత. మళ్ళా తిరిగి ప్రభుత్వంలోకి వచ్చి మీ అందరి ప్రేమాభిమానాలతో, ఆశీర్వాదంతో, అయ్యప్ప స్వామి ఆశీర్వాదంతో ప్రభుత్వంలో మరి మంత్రిగా ఈ ప్రాంతానికి, నియోజకవర్గానికి, రాష్ట్రానికి సేవలు అందించే అవకాశం ఇచ్చిన మా అన్నలు, తమ్ములకి, వారి కుటుంబ సభ్యులందరికీ ఈ సందర్భంలో కృతజ్ఞతలు తెలియజేస్తాను. చాలా అయ్యప్ప స్వామి ఆశీర్వాదంతో రాబోయే కాలంలో మన ప్రాంతానికి అంతా కూడా మేలు జరగాలి. ప్రతి ఒక్కరు కూడా సుఖశాంతులతో ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుడి ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా మీ అందరి పక్షాన ఉండాలని, మీరు మీ కుటుంబ సభ్యులు చల్లగా ఉండాలని అయ్యప్ప స్వామి వారి ఆశీర్వాదంతో మనందరినీ కూడా సంతోషంగా వారి ఆశీర్వాదం ఇవ్వాలని మనము మీ అందరం కూడా ప్రార్థిస్తూ, మంది మంత్రిగా ఉన్న కనుక ఏదో మేలు చేయాలనే ఒక తపనతో, తృష్ణతో ఈ ప్రాంతంలో ఉన్న ప్రాంతవాసులకు పరోక్షంగానో ప్రత్యక్షంగానో మరి ఆ భగవంతుడి ఆశీర్వాదంతో మేలు చేయాలని సంకల్పంతో పోతా ఉన్నాం.
ఎప్పుడు భగవంతుడు అందరినీ మంచి చేయాలని కోరుకునే ఆశీర్వాదం ఇచ్చిండ్రు మాకు. తప్పకుండా మీ అందరి మరి సంక్షేమాన్ని, అభివృద్ధి ఇంకా పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లే భాగంలో భగవంతుడు ఆ బలం ఇస్తాడని ఆశిస్తూ, ఈరోజు మా సూర్యపల్లి గ్రామంలో మా సోదరుడు చంద్రశేఖర్ స్వామి గారు వారి దంపతులు నిర్వహిస్తున్న కార్యక్రమం విషయంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.